అందమైన పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేవారు. ఆ పల్లెటూరులో ప్రజలంతా ఒక చోటకు వచ్చి సమస్యలు ఉన్నా వారి బాధ్యతలు ఉన్నా అందరూ కలిసికట్టుగా మాట్లాడుకునేవారు. ప్రజలంతా ఒక చోటకు చేరే ప్రదేశం ఎక్కడనుకున్నారు? మన తెలివైన రత్నయ్య బట్టలు ఇస్త్రీ చేసే షాప్ దగ్గర. మన తెలివైన రత్నయ్య ప్రతిరోజు ఉదయాన్నే షాప్ ఓపెన్ చేసి తన పని చేస్తూ ఉంటాడు.
నమస్తే రత్నయ్య.
నమస్తే నమస్తే అబ్బాయి.
ఏమి రత్నయ్య, ఏంటి ఈరోజు విశేషాలు?
ఏమున్నాయప్ప, ఏం లేవు, అంతా మామూలే.
అందరికీ నమస్కారం.
నువ్వు సూపర్ రంగా. ఏంటి ఇది కూడా ఫ్రీయేనా?
నమస్తే రంగా, వచ్చి కూర్చో. ఏంటి కొత్త గవర్నమెంట్, కొత్త విశేషాలు?
ఏముంది రత్నయ్య, కరెంటు బిల్లు సమస్యలే.
అమ్మో, కరెంటు బిల్లు! ఆ ఊర్లో అందరికంటే తక్కువ కరెంటు బిల్లు ఎవరికి వచ్చేదంటే మన తెలివైన రత్నయ్యకే. రత్నయ్య ఇంటికి వెళ్ళి తన భార్యతో ఇలా అంటాడు. భాగ్యం, ఏం జరుగుతుందో ఏమో, కరెంటు బిల్లులు అన్నీ చెక్ చేస్తారంట.
ఒక్క మాటన్నా విన్నారా మీరు? ఇప్పుడు చూడండి.
అబ్బా, ఏంటే నీ నస? ఒకరోజు సీను, పిసినారి రంగా ఇద్దరూ కలిసి మనకి ఎందుకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, మన రత్నయ్యకు ఎందుకు తక్కువ వస్తుంది అని ఆలోచిస్తూ పిసినారి రంగా శ్రీనుతో ఇలా అన్నాడు.
రంగా.
చెప్పు సీను.
అవురంగా, మనకే ఎందుకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది?
అవు సీను,
మా బుర్రకు మంచి ఆలోచన తట్టింది. మనం ఇలా చేద్దాం.
ఆ ఊరిలో లైన్ మ్యాన్ మహేష్ అనే అతను ఉండేవాడు. మన రత్నయ్య లైన్ మ్యాన్ మహేష్ను బ్లాక్మెయిల్ చేసి అతనితో తన ఇంటి కరెంటు బిల్లు ఎలా తగ్గించవచ్చు అని దాని మీద మాట్లాడుకొని తన ఇంటి కరెంటు బిల్లు తక్కువ వచ్చేలా చూసుకున్నాడు. పిసినారి రంగా ఇంటికి మరియు సీను ఇంటికి తన ఇంటి కరెంటు వాళ్ళ ఇంటికి అటాచ్మెంట్ చేశాడు.
సీను మరియు పిసినారి రంగా ఇద్దరూ కలిసి లైన్ మ్యాన్ దగ్గరకు వెళ్తారు. లైన్ మ్యాన్ని మచ్చిక చేసుకొని లైన్ మ్యాన్ని మాటల్లో దింపారు. అప్పుడు లైన్ మ్యాన్ సీను మరియు పిసినారి రంగా మాటలు నమ్మి వాళ్ళకి అసలు నిజం చెప్పేస్తాడు. సీను మరియు రంగా ఇద్దరూ ఒక ప్లాన్ వేస్తారు. ఇద్దరూ కలిసి రత్నయ్య షాప్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు.
రంగా, ఈ మాట నువ్వు విన్నావా? మన గవర్నమెంట్ అండర్ గ్రౌండ్ కరెంటు చేస్తుందంట.
అమ్మదీనమ్మా. అక్కడి నుంచి రత్నయ్య తొందరగా ఇంటికి వెళ్తాడు. రత్నయ్య తన ఇంటి వెనకాలకు వెళ్ళి అక్కడున్న పిసినారి రంగా మరియు సీను కరెంటు కనెక్షన్లు, పైపు కనెక్షన్ను తొలగిస్తాడు.
చూసావా రంగా ఏం చేస్తున్నాడో?
పిసినారి రంగా, సీను కలిసి రత్నయ్య కనెక్షన్ తొలగిస్తుండగా ఇద్దరు చూసి నిలదీస్తారు.
ఓ రత్నయ్య, గిటార్ అంతా మంచిగా కొట్టావు నువ్వు. కొట్టు రత్నయ్య.